నమస్తే, welcome to our channel. మొన్న ముత్యాలమ్మ temple, నిన్న ఐడిబిఎల్ శివాలయం. అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది? తెలంగాణలో జరుగుతున్న వాటికి కారణం ఎవరు? అడ్డుకోలేకపోతుంది ఎవరు? బలైపోతుంది ఎవరు? ప్రతి ఒక్కరూ తాగుబోతులుగా, గంజాయి బ్యాచ్గా, అలాగే పిచ్చి వాళ్ళుగా చిత్రీకరించడం వెనుక వైనం ఏంటి? ఈ వీడియో ద్వారా మనం మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు ఐడిబిఎల్ శివాలయంలో ఏం జరిగింది అనేది నా మాటల కంటే ఈ వీడియో రూపంలో ఒకసారి మీరు చూడండి.
ఫస్ట్ ఈడ గుంజుతాడు, రాదు, రావట్లేదు. రాకపోతే ఇక లోపల కెమెరా రూమ్ కదరా, అదే చూస్తున్నా. మరి అందుకు ఇప్పుడు అదే ఆయనకి.
రైట్, చూశారు కదా, ఐడిబిఎల్లో పరమ పవిత్రమైన రంజాన్ దినాలలో దొంగతనం చేయడానికి వచ్చారు బాబులు. అయితే వీళ్ళిద్దరికీ సంబంధించి సంఘటన నిన్నే జరిగింది. కానీ మనం హిందువులం నిద్రావస్థలో ఉంటాం, మేల్కోవడం కొంచెం ఆలస్యం అవుతుంది కాబట్టి ఈరోజు భారీ ఎత్తున బజరంగ్ దళ్తో పాటు విశ్వ హిందూ పరిషత్తో పాటు హిందూ సంఘాలు ఆందోళన తెలియజేస్తున్నాయి. కానీ ఈ సంఘటన జరిగింది నిన్ననే.
ఈ సంఘటన జరిగిన తర్వాత అర్చక పురోహితులు దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున స్పందించి దీన్ని చాలా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తాం అని పోలీసు వాళ్ళతో హెచ్చరించడంతో పోలీసుల వాళ్ళు టీములుగా ఏర్పడి ఆ ఇద్దరిని పట్టుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. పట్టుకున్న తర్వాత పోలీసులు పెట్టిన ప్రెస్ మీట్ మీకోసం ఓసారి చూసేయండి.
గాంధీనగర్ ఏరియాలో ఒక శివాలయంలో దొంగతనం జరిగినట్టుగా మా జీడిమెట్ల పోలీస్కి డయల్ హండ్రెడ్ కాల్ రావడం జరిగింది. దాన్ని సిపి గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా టీమ్స్ ఏర్పాటు చేసి డిఐ జీడిమెట్ల, అదేవిధంగా సిసిఎస్ సైబరాబాద్, ఎస్ఓటి సైబరాబాద్ ఆధ్వర్యంలో దాదాపుగా పది టీములు ఏర్పాటు చేసి ఇమీడియట్గా అఫెండర్లని ఒక పన్నెండు గంటల లోపల పట్టుకోవడం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని వాళ్ళు దొంగిలించిన సొమ్మంతా కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ దేవస్థానంలో నాగపడిగా, కలుషం, శటగోపం, ఒక విగ్రహం, దేవుడి విగ్రహం ఇవన్నీ కూడా వీళ్ళు దొంగిలించడం జరిగింది. ఈ దీన్నంతా కూడా ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ దొంగిలించిన సొమ్మంతా మన పోలీసు వారు రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి వీళ్ళ మీద section one ninety six, two ninety eight, two ninety nine, three thirty one sub section four, three nought five B N S కింద వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. దీనికి పద్నాలుగు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుంది ఈ సెక్షన్లకి. సో వీళ్ళని ఈరోజు ఇమీడియట్గా రిమాండ్కి పంపిస్తూ ఉన్నాము. సో ఈ కేసులో వీళ్ళని చూస్తే వీళ్ళు గాంజా అదేవిధంగా మత్తు పదార్థాలకు లోనై ఈ దొంగతనం చేసినట్టుగా మనకు తెలుస్తుంది. వీళ్ళు గతంలో కూడా ఒకటి రెండు కేసుల్లో ఉన్నారు, attempt murder and property offence కేసుల్లో ఉన్నారు. సో వీళ్ళని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన D I Jeedimetla, C C S C I Raju, S O T police అందరికీ కూడా మా జీడిమెట్ల పిఎస్ స్టాఫ్ అందరికీ కూడా అభినందనలు. Thank you.
చూసారా ప్రెస్ మీట్? How పోలీసా ఈడ గ నిందితుల పేర్లు ఎందుకు చెప్పలే? గల పేర్లు ఎందుకు దాచిపెడతారు? గళ్ళు ఎక్కడోళ్ళు అంటే పేర్లు చెప్పే ధైర్యం లేదా? పేర్లు చెప్పాల్సిన అవసరం లేదా? పేర్లను దాచిపెట్టడం వెనుక ఆంతర్యం ఏంటి? తప్పు చేసినోడు దొంగ, దొంగ నా కొడుకు పేరు చెప్పడానికి భయపడాల్సిన అవసరం ఏంది? ఎందుకు చెప్పట్లేదు? దీనికి సమాధానం కావాలా? రైట్, అభినందిస్తాం. ఫస్ట్ టైం చాలా తొందరగా మీరు వాళ్ళని క్యాచ్ చేయగలిగింది. మరి క్యాచ్ చేసినోడి ముఖం, దొంగ నా కొడుకు ముఖం చూపిస్తే ఏమైద్ది? వీళ్ళేమన్నా బాధితులా? రేపు పాపం బాధితులు కాబట్టి సమాజంలో తిరగాలి కాబట్టి వీళ్ళకేమైనా ఏమంటారు అవమానాలు జరుగుతాయి అనుకోవడానికి దొంగనా కొడుకులే కదా. ఆ దొంగనా కొడుకుల్ని ఎక్కడ చూసినా గుర్తుపట్టి మళ్ళీ పోలీసులకు సమాచారం ఇవ్వాలి కదా. ఆల్రెడీ వీళ్ళు అటెంప్ట్ టు మర్డర్తో పాటు కొన్ని తప్పులు చేసిన దొంగనా కొడుకులే కదా. అప్పుడు ఫేసులు చూపించకపోవడం వల్ల ఈ దొంగనా కొడుకులు మళ్ళీ ఇలాంటి దొంగతనాలు చేయడానికి సిద్ధమైనరు కదా, ధర్మం మీద దాడి చేయడానికి సిద్ధమైనరు కదా. మరి అలాంటప్పుడు ఈ దొంగనా కొడుకుల ముఖాలను ఎందుకు దాచిపెట్టుంచారు? ఈ ప్రశ్నకు కూడా సమాధానం చెప్పాలి. ఇక ఇంకొకటి, మన చట్టాలు ఎంత స్ట్రాంగ్ అనేది తెలుసుకోవాలి. అటెంప్ట్ టు మర్డర్ చేసేవాళ్ళు లేకపోతే అత్యంత ప్రమాదకరంగా ఉన్న వ్యక్తులు బెయిల్ రూపంలో మళ్ళీ సమాజంలో తిరగడానికి కారణమవుతారు.
ఇంకో విషయం ఇక్కడ చెప్పింది ఏంటంటే పోలీసు వాళ్ళు గంజాయికి, మాదక ద్రవ్యాలకు, మందుకు అలవాటు పడి, అంటే తెలంగాణలో చాలా అందుబాటులో గంజాయి, మాదక ద్రవ్యాలు, మందు దొరుకుతుంది, యువత దారి తప్పడానికి కారణమవుతుంది. మరి వీటి మీద ఉక్కుపాదం మోపుతా అన్న ప్రభుత్వం ఏడ నిద్రపోతోంది? వీటి కోసం ప్రత్యేక బృందాన్ని కేటాయిస్తాం, ప్రత్యేక నిధులు కేటాయిస్తాం, గవన్నీ ఏడబోతున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానం రావాలి. అసలు దీనికి సంబంధించి సోషల్ మీడియాలో ఇద్దరు ముస్లిం వ్యక్తులని, ఒకరు బీహార్కి సంబంధించిన ఆయన, ఒక ఆయన గోల్కొండకు సంబంధించిన ఆయన వార్తల్లో వస్తుంది. ఈ నుంచి గంజాయి మత్తు కోసమో లేకపోతే తాగుబోతు నా కొడుకులైతేనో ఐడిబిఎల్ పోయి దొంగతనం చేయాలా? దొంగతనం కోసమే పోయినరా వీళ్ళు? లేకపోతే నమో పార్వతీ పతయే హర హర మహాదేవ అంటూ చావాలో శంభాజీ రగల్చిన చిచ్చో, లేదా నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ప్రయాగ్రాజ్లో జరిగిన మహాకుంభమేళలో వినిపించిన శివనామస్మరణం వీళ్లకు కుళ్ళు పుట్టించి, వీళ్లకు భయం కల్పించి శివాలయంని అవమానించడం కోసం పోయారా? అయినా పరమ పవిత్ర దినాల్లో పరమ పవిత్రంగా ఉంటామని చెప్పే వాళ్ళు దొంగతనం చేస్తుండ్రు అంటే ఆ సమాజం మొత్తం వీళ్ళని ఎందుకు చీకొట్టట్లేదు? ఆ నాయకులు ఎవరు వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? మన ముఖ్యమంత్రి వర్యులు ఏడున్నారు? సార్ ముఖ్యమంత్రి వర్యులు బయటికి రండి. నాడు ముత్యాలమ్మ టెంపుల్, అంతకుముందు చార్మినారు, ఆ తర్వాత నాంపల్లి గ్రౌండ్, ఇప్పుడు ఐడిబిఎల్ శివాలయం. ఏం సంవత్సర కాలంలోనే తెలంగాణలో వక్ఫ్ బోర్డుకు రెక్కలొచ్చేశాయి. అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళ ఆస్తులు హైడ్రా నుంచి కాపాడబడుతున్నాయి. ఆలయాల మీద దాడులు జరుగుతున్నాయి. స్కూళ్ళలో బొట్టు పెట్టుకుంటే ఈ బగల కొడుతుండ్రు. అయ్యప్పలకు శివయ్య మాలలు వేసుకునే వాళ్లకు ఎటువంటి రక్షణ లేకుండా పోతోంది. దీని మీద నోరు మెదపడానికి మీకేం ప్రాబ్లం అయింది? అరే, అన్యమతాల కోసం క్యాప్ పెట్టుకొని ఖర్జూరాలు తినిపించే మీరు, మీరు పుట్టిన ధర్మం గురించి, మీరు పుట్టిన ధర్మంలో దాడులు జరుగుతుంటే నోరు మెదపడానికి మీకు వచ్చిన బాధ ఏంటి? ఏమమ్మా కొండా సురేఖ, ఎక్కడున్నావు? నువ్వే కదా దేవాదాయ శాఖ మంత్రివి, ఏం చేస్తున్నావు? మాట్లాడు, బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టు. ముందు వాళ్ళిద్దరు తొలగించాల, మొక్కలు చేయించు, వాళ్ళ పేర్లు చెప్పు, ఎందుకు చేస్తున్నారో చెప్పు. నిన్న జరిగిన ఈ సంఘటన కొంత ఆలస్యంగానైనా వెలుగులోకి రావడంతో బజరంగ్ దళ్, విహెచ్పి అలాగే హిందూ సంఘాలంతా కూడా అక్కడికి చేరి అసలు తెలంగాణలో ఏం జరుగుతోంది, సనాతన ధర్మానికి నెలవైన ఆలయాల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి, ఎందుకు దొంగతనాలు జరుగుతున్నాయి, వీళ్ళంతా పిచ్చోళ్ళు ఎందుకు అవుతున్నారు, వీళ్ళంతా తాగుబోతులు ఎందుకు అవుతున్నారు, వీళ్ళంతా గంజాయి బ్యాచ్ ఎందుకు అవుతున్నారని నిరసన తెలియజేస్తూ జై శ్రీరామ్ అని అరుస్తే కాలిపోతుంది ఒక్కొక్కరికి. లాఠీ చార్జీలు చేస్తున్నారు, దెబ్బలు తగులుతున్నా హైందవుల ఐక్యత ఎట్లుంటుంది అనేది ఒక ఒక్క అన్న చూపిస్తాడు. అన్న మీ అందరికీ జోహార్లు, నిజంగా ఏం చూపిస్తాండ్రు. లాఠీ దెబ్బలకు భయపడే లక్షణం కాదు తెలంగాణ బిడ్డలది. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు అనుకునే తత్వం, ఆ తత్వాన్ని చూపిస్తాను రాడా.
ఇంత జరుగుతున్నా లాఠీ చార్జీలు చేస్తారు, తీసుకెళ్ళి స్టేషన్లలో పెడతారు, వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు, నలుగురు కలిసి ఒక్కొక్కరిని లేపుతారే కానీ ప్రభుత్వం దీని మీద స్పందిస్తుందా? ఎక్కడ బ్రతుకుతున్నాం మనం? ఇదే గనక ఇదే గనక ఒక చర్చి దగ్గర జరిగితే, ఓ మసీద్ దగ్గర జరిగితే ఊకుంట్రా? ఎవరో హిందువు పాపం కొంచెం పిచ్చి, కొంచెం పిచ్చి కాదు, ఇప్పుడు ఎవరైతే మన నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అమ్మవారికి సంబంధించి అంత అపహాస్యం చేస్తే వాడికి పిచ్చుంది చూసిండ్రా, ఆ రేంజ్ పిచ్చున్నోడు ఒక అన్యమతానికి సంబంధించిన ప్లేస్లో పందిని వదిలినా, లేకపోతే ఇంకో అన్యమతానికి సంబంధించిన ప్లేస్కి వెళ్ళి బొట్టు పెట్టి ప్రసాదం పెట్టినా ఊకుంట్రా? ఆడు పిచ్చోడే కదా అని భరిస్తారా? ఏం సార్, పిచ్చోళ్ళు కూడా ఒక మతానికి సంబంధించిన వాళ్ళైతేనే పిచ్చిగా చూపిస్తారా? అలా ఉన్నాయి కాబట్టే ఇలా జరుగుతున్నాయి. రాయచోటిలో చూసాం, మసీదు ముందున్న రోడ్డు ముందు నుంచి జై శ్రీరామ్ అని నినాదం చేయొద్దట. మసీదు రాగానే సైలెంట్గా తలంచుకొని పాడని మోసుకోబోతున్న వాళ్ళలాగా పోవాలట. మేము సావును కూడా ధూమ్ధాం లెక్క చేస్తాం. పుట్టించిన వాడు మరణించక తప్పదు, మరణించిన వాడు పుట్టుక తప్పదని నమ్మే సిద్ధాంతంలో బ్రతుకుతున్నాం. మాకు పుట్టుక ఎంత ఆనందాన్ని ఇస్తుందో చావు అంత బాధనిచ్చినా వాళ్ళ చావులో కూడా ఆత్మశాంతించాలని అంతే సంబరాలు చేసుకునే తత్వం మాది. అసలు మేము సైలెంట్గా ఏ పండగ చేసుకోం, అలాంటిది మసీదు రాగానే తలంచుకొని వెళ్ళిపోవాలట. గిదేంది సార్, గిదేంది? ఏమైనా బాగుందా? ఇలాంటివి నేర్పిస్తారా? అసలు నచ్చట్లా. అలాంటి వాళ్ళకు పోలీసులు ఒత్తాసు పలుకుతూ రాయచోటిలో ఏకంగా ఎస్ఐ అయితే ఇక్కడ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విహెచ్పి వాళ్ళు, బజరంగ్ దళ వాళ్ళు జై శ్రీరామ్ అని నినాదం చేసిండ్రు. వాళ్ళదే తప్పట. ఏం చేసుకోకూడదా? చేసుకుంటే ఏమైంది? రాముడు పుట్టిన నేలిది, రాముడి గడ్డిది, జై శ్రీరామ్ అని గట్టిగా అంటాం. పొందే మాత్రమే అంతకు మించి గట్టిగా అంటాం. ఏం బాధ అవుతుంది మీకు? మీ బాధకు కారణం ఏంది? తప్పుడు కేసులేంది? హైందవ శంఖారావం ఆంధ్రప్రదేశ్లో మోగింది, తెలంగాణలో మోగుతోంది. హిందువులలో చైతన్యం మొదలైంది. హిందూ సంఘాలన్నీ కలిసి కట్టుగా హైందవ శంఖారాగాన్ని రాగాన్ని మోగిస్తున్నాయి. ఈ చైతన్యం కావాలి. హిందువులకు వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాలు నోరు తెరిచి హిందుత్వవాదులుగా బయటపడే వరకు, ఈరోజు మైనారిటీ ముసుగులో వాళ్ళకు బుజ్జగింపు రాజకీయాలు ఎలాగే చేస్తున్నారో మెజారిటీల ఆత్మగౌరవం కూడా ముఖ్యమని వాళ్ళు ఆలోచించే వరకు మన పోరాటం ఆగకూడదు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.